ఆ పాట అయితే ఒక ఊపు ఊపిందనే చెప్పుకోవాలి. అది సింగర్ వర్షన్ వచ్చిన దగ్గర నుంచి ఫుల్ సాంగ్ వచ్చేంత వరకు కూడా జనాలకి ఆ సాంగ్ పైన ఉన్న హోప్ అయితే ఏ మాత్రం తగ్గలేదనే చెప్పాలి. పన్నెండు సంవత్సరాల ప్రేమ కానుకన ఈ పాట అయితే.
ఎప్పుడెప్పుడొస్తావో చూడాలని ఓ బావా నిన్ను.
ప్రోమోలో చూసిందంతా ఒక ఎత్తు అయితే క్వైట్ ఆపోజిట్ అయిపోయింది ఫుల్ సాంగ్ వచ్చినాక. ఫ్లైట్ ఫైర్ అంటుకొని ఇవి మిస్ అయినాయి.
ఫ్యామిలీ పరంగా ఉండే మేము అవన్నీ నార్మల్గా జరిగినాయి. ఫుల్ సాంగ్లో తీయడానికి కారణం ఏంటంటే
సో మీకు ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్లు పెట్టారని చెప్పినా కదా, దొండకాయ బెండకాయ సీనయ్య మా గుండెకాయ. ఈ పాట విన్న వాళ్ళకంటే కూడా అనుభవించిన వాళ్ళకే దీని డెప్త్ అర్థమవుతుంది, ఈ పాటలో ఉన్న ఫీల్ అర్థమవుతుంది. మరి మీరు ఆ దూరం ఉన్నప్పుడు తను ఒకసారి ఫోన్ చేసి హలో అన్నప్పుడు తీయదనం తెలిసిందా?
చాలా మేడం, వాటర్ వస్తూ ఉంటాయి కళ్ళల్లో, ఎందుకు వచ్చాంరా ఇక్కడికి అన్న ఫీల్ కూడా. రెండు ఫ్యామిలీస్ మధ్యలో చిన్న చిన్నగా వద్దు అన్న ఇష్యూసే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఒక త్రీ టు ఫోర్ డేస్ నేను అక్కడ ఫారెన్లో ఫుడ్ తినకుండా వెంట వెంటనే ఫ్లైట్ టికెట్ ఇప్పించి వెళ్ళు నువ్వు అని చెప్పి ఇంటికి పంపించింది. ఎమర్జెన్సీ టికెట్ ఉంటుంది, అప్పటికే సాల్వ్ చేసుకుని రా అని చెప్పి బావ వాళ్ళు పంపి, కానీ అక్కడ సిచ్యువేషన్స్ వేరు ఉన్నాయి అన్నట్టు. ఆ ఎమోషన్
సీనయ్య కళ్ళల్లో గల్ఫ్ కష్టాలు చెప్పంగానే కన్నీళ్ళు వస్తున్నాయి.
చాలా కష్టం మేడం, అంత దూరం ఫ్యామిలీకి దూరంగా ఉంటూ చేయడం అనేది చాలా కష్టం అది. ఎందుకంటే డాడీ లేడు, అమ్మ ఒకతే ఉంటుంది ఇంటి దగ్గర, తమ్ముడు ఉన్నాడు చిన్నోడు.
ఓకే, చాలామంది గల్ఫ్లో ఉన్నప్పుడు ఫ్రెండ్స్ని మిస్ అయినామని కావచ్చు, లేకపోతే భార్యని, పిల్లల్ని, ఫ్యామిలీని మిస్ అయినప్పుడు వాళ్ళు ఎంత బాధపడతారు అనేది ఈ పాటలో మీరు చూపించారు.
దిగమింగుతున్న ఈ దుఃఖాలను బతకాలని నీతో.
సో ఇంత అభిమానం జనాల నుంచి ఒక ఫస్ట్ సాంగ్కే వస్తుంది అని అనుకున్నారా?
అన్ఎక్స్పెక్టెడ్. నాకు కొంచెం భయం అయింది మేడం, నన్ను జనాలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు.
ట్వెల్వ్ ఇయర్స్ అంటారు, మీరు గల్ఫ్కి ఎన్ని ఇయర్స్ అయింది?
ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అవుతుంది.
అంటే టెన్ ఇయర్స్ మీరు తనకి దూరం ఉన్నారు.
అవును.
మీకు ఈ సాంగ్ మొత్తంలా ఏవో ఒక లిరిక్స్ అయితే బాగా కనెక్ట్ అయి ఉంటాయి కదా.
ఖర్జూరాల కన్నా కమ్మాగుంటాయంట, లేక లేక నేను ఫోను చేస్తే నువ్వు హలో అన్నావంటే.
లేక లేక నేను ఫోను చేస్తే నువ్వు హలో అన్నవంటే.
మీ రిలేటివ్సే కదా,
వాళ్ళ ఫ్యామిలీతో కూడా చాలా ఫైట్ చేసి, కానీ ఎందుకంటే గల్ఫ్ వాళ్ళంటే ఒక ఉంటుంది కదా ఫ్యామిలీస్లలో,
మొగుడు ఉన్నాక కూడా తాళిని తీసేసి తిరిగే ఈ రోజులలో ఆ బంగారు కంటే కూడా ఈ తాళి ఇంపార్టెంట్ అని ఒక వర్డ్ మీరు చెప్పినప్పుడు
ప్రేమ అనేది ట్రాష్ అయిపోయింది, చాలా వరకు ట్రాష్ అయిపోయింది.
టైం పాస్ అయిపోయింది. మీ మరదలు మీకోసం వెయిట్ చేసి మీరు వచ్చి తన కళ్ళు మూయగానే ఏడ్చిందా? అలాంటి సిచ్యువేషన్స్ మీ లైఫ్లో రియల్గా జరిగినాయి?
వచ్చింది ఆల్రెడీ. ఒక సీన్ ఉంటుంది అందులో, నా దగ్గరకు వచ్చి హగ్ చేసుకుంటాడు.
నీ కళ్ళు మూయంగా కన్నీళ్ళు అంటేనే నా రెండు చేతులకి.
అన్నకు నేను పడ్డ కష్టమైంది, నేను చూస్తున్న సిచ్యువేషన్ ఏంది అనేది అన్నకు అర్థమైంది. నీ స్టోరీ జనాల్లోకి వెళ్ళింది, ఎంత మిస్ అయినావు ఆ ఫీల్ని ఇందులో చూపి అన్న. అన్న ఒకసారి నీ లవ్ స్టోరీ చెప్తావా అంటే ఈ టైప్లో చెప్పాను. ఇంతకంటే మంచి లవ్ స్టోరీ ఏడుంటుంది అన్న అని చెప్పి.
లక్ష్మణ్ అన్న కలం బట్టి పాట రూపంలో రాసిండు అంటే ఫ్లాప్ అవుతుంది అన్న ఆ పేరైతే నేను వినలేదు.
లేదు, ఖర్జూరాల కన్నా కమ్మ అట్లాంటి థాట్ ఎవరికి రాదు.
నిజం ఇది. బెల్లం పువ్వుతో కంపేర్ చేయడం,
అట్లాంటి బెల్లం పువ్వు ఇవి కంపేర్ చేయడం అనేది కొంతమంది మేధావులకే వస్తుంటాయి.
నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి.
ఫ్యామిలీని వదిలేసి అంత దూరం ఉన్నప్పుడు
తినకుండా బాధపడ్డ రోజులు కూడా ఉన్నాయి. గుర్తు తెచ్చుకొని almost twenty twenty five years వాళ్ళతో ఉండి ఆ కష్టం కోసమని గల్ఫ్కి వెళ్ళి
ఎట్లున్నవో ఏ తీరుగున్నవో ఎరుకన్నదే.
కూడా నేను గల్ఫ్ నుండి వింటున్నా, గల్ఫ్లో ఉన్న వాళ్ళు ఒక లైక్ కొట్టండి అనే ఒక పాటను తీసుకొచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే వాళ్ళ బాధని మీరు చూపించారు.
అవును, చాలామంది అడిగింది ఏంటంటే నువ్వు గల్ఫ్కి వెళ్ళినావా అన్న అని. అవును, ఆ కష్టం తెలుసు కాబట్టి మనందరి కోసం ఒక పాట,
పూట పూట పస్తులుండుకుంటా చూస్తున్నా ఆ రోజుకిగా.
వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఉంటే ఆ ముద్ద కూడా దిగదు అన్నట్టు, చాలా బాధ ఉంటుంది అన్నట్టు. అది కొన్ని లక్షల మంది గల్ఫ్కి వెళ్ళిపోయారు, ప్రతి ఒక్కళ్ళ ఫీలింగ్స్ ఇవే ఉన్నాయి. ఎయిట్ ఇయర్స్ నుంచి హాలిడే తీసుకోకుండా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పనిచేస్తూనే ఉండేవాడిని. అంత కష్టం, అంత ఇది ఉంటుంది అన్నట్టు.
ఏ దేవుని గుల్లె మన్ను ఓతిమి మనము ఎందుకు ఈ శాపమయ్యో.
అయితే ఇందులో ఒకటి ఉంది చూసినారా, దగ్గరున్నా నీకు దూరం ఉన్నా ఏడున్నా నీ వాడినే. అయితే ఇందులో దగ్గరున్నా కూడా ఒకరిని కాకుండా మల్టిపుల్ బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేసిన వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు.
కానీ మీరు ఎన్ని సంవత్సరాలు గల్ఫ్లో ఉంటే కూడా మీకోసం ఎదురు చూసే ఒక అమ్మాయి నిజమైన ఒక ప్రేమను మీరు చూపించే చూస్తున్నారు ఈ లిరిక్స్లా. హ్యాట్స్ ఆఫ్ అనిపించింది నాకైతే నిజంగా.
Thank you so much madam.
దగ్గరున్నా నీకు దూరమున్నా ఏడున్నా నీ వాడినేగా.
అంటే ఎవరికి చెప్పుకోలేను మేడం, ఎవరికి ఇప్పటివరకు చెప్పుకోలేదు నేను ఇట్లా.
Hello
Hello.
hi everyone, welcome to Sowmyas T V.
మన ముందు ఎవరున్నారంటే ఎప్పుడెప్పుడా అని మీ అందరూ ఎదురు చూస్తున్న సీనయ్య అయితే ఈరోజు మన దగ్గరికి వచ్చిందనమాట. ఆ పాట అయితే ఒక ఊపు ఊపిందనే చెప్పుకోవాలి. అది సింగర్ వర్షన్ వచ్చిన దగ్గర నుంచి స్టిల్ ఫుల్ సాంగ్ వచ్చేంత వరకు కూడా జనాలకి ఆ సాంగ్ పైన ఉన్న హోప్ అయితే ఏ మాత్రం తగ్గలేదనే చెప్పాలి. నేను అందులో కామెంట్స్ చూసినా అన్నీ చెక్ చేసిన తర్వాత ఇంత పాజిటివ్ రిప్లైస్ ఉన్నాయి, అసలు ఇంత అర్థం చేసుకున్నారా ఈ సాంగ్ని అని అనిపించింది. మరి అంత అర్థం చేసుకున్న ఆ సాంగ్ వెనకాల అసలు అర్థం ఏముంది, ఎందుకు ఇలాంటి ఒక పాటను తీయాల్సి వచ్చింది, దాని వెనకాల ఉన్న సీనయ్య బాధ ఏంది, ఒక్కసారి కనుక్కుందాం. నమస్తే అండి, ఎట్లున్నారు?
నమస్కారం అండి. బాగున్నామండి.
సో సీనయ్య ఎప్పుడెప్పుడు వస్తాడో అనుకుంటే అందరు చూసిరు, ఫైనల్గా వచ్చేసిరు.
అవును.
ఎట్లా అనిపిస్తుంది రెస్పాన్స్?
చాలా అంటే మాటల్లో చెప్పలేమండి.
ఎక్స్పెక్ట్ చేశారా ఇంత హైప్ వస్తుంది సాంగ్ అని?
హ్మ్. నాకు ఏ ఎక్స్‌పెక్టేషన్స్ లేవండి. సాంగ్ చేయడం అదొక్కటే డ్రీమ్ అన్నట్టు.
సో ఇంత అభిమానం జనాల నుంచి ఒక ఫస్ట్ సాంగ్కే వస్తుంది అని అనుకున్నారా? అంటే మీరు రావడమే ఫస్ట్ టైం కదా స్క్రీన్ పైకి.
అంటే అవును. నాకు కొంచెం భయమైంది మేడం నిజానికి. నన్ను జనాలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు అనేది ఒక కొంచెం చాలా భయమైంది. కానీ జనాలైతే చాలా రిసీవ్ చేసుకున్నారు.
బాగా రిసీవ్ చేసుకున్నారు.
చాలా హ్యాపీగా ఉన్నా అసలు. అన్‌ఎక్స్‌పెక్టెడ్.
ఇందులో బావ చూస్తేనేమో గల్ఫ్, ఎందుకు ఈ గల్ఫ్ మీద తీయాలి అని మీరు అనుకున్నారు?
అవును. ఎందుకంటే నేను గల్ఫ్‌లో ఉండే కాబట్టి.
ఓకే, అక్కడే వర్క్ చేస్తుండే మీరు.
అవును.
సో మీకు ఆ ఫీల్, ఆ బాధ అన్ని తెలుసు అనమాట.
పక్కా.
ఓకే, ఏమనిపించేది ఫ్యామిలీని వదిలేసి అంత దూరం ఉన్నప్పుడు?
అంటే ఫుడ్డు అంటే తినే తినకుండా బాధపడ్డ రోజులు గూడా ఉన్నాయి. ఫుడ్డు అంటే వాళ్ళ గుర్తు తెచ్చుకొని ఏందంటే ఆల్మోస్ట్ twenty, twenty five years వాళ్ళతో ఉండి, అక్కడి నుండి మేము ఆ కష్టం కోసమని గల్ఫ్‌కెళ్ళి, అక్కడ ఉండే కష్టాలు పడి ఆహ్, వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఉంటే ఆ ముద్ద కూడా దిగదన్నట్టు. చాలా బాధ ఉంటదన్నట్టు అది.
ఓకే,
హ్మ్. మీరు చూస్తూ ఉంటారు కదా! న్యూస్‌లలో కూడా కొన్ని ఇన్సిడెంట్స్‌లు అదే అట్లా నడుస్తూ ఉంటాయన్నట్టు.
అవును. చాలామంది గల్ఫ్లో ఉన్నప్పుడు ఫ్రెండ్స్ని మిస్ అయినామని కావచ్చు, లేకపోతే భార్యని, పిల్లల్ని, ఫ్యామిలీని మిస్ అయినప్పుడు వాళ్ళు ఎంత బాధపడతారు అనేది ఈ పాటలో మీరు చూపించారు.
అవును.
మీరేమో ఒక మర్దల్లాగా తీసుకున్నారు, కానీ ఒకవేళ కనెక్ట్ అయ్యే వాళ్ళకి అది ఏ ఎమోషన్ అయినా కావచ్చు, టచ్ అవుతుంది డెఫినెట్గా ఈ సాంగ్.
పక్కా అండి. ఆహ్, దానికోసమనే అన్న ఈ టైప్‌లో రాసాడు.
ఈ పాట విన్న వాళ్ళకంటే కూడా అనుభవించిన వాళ్ళకే దీని డెప్త్ అర్థమవుతుంది, ఈ పాటలో ఉన్న ఫీల్ అర్థమవుతుంది.
పక్కా మేడం. ఎందుకంటే కొన్ని మన తెలంగాణ స్టేట్‌లోనే కొన్ని లక్షల మంది గల్ఫ్‌కెళ్ళిపోయారు. ప్రతి ఒక్కళ్ళ ఫీలింగ్స్ ఇవే ఉన్నాయి. నాకు చాలా కాల్స్ వచ్చినాయి గల్ఫ్ నుంచి. గల్ఫ్ నుంచి చాలా కాల్స్ వచ్చి, అన్న అసలు అన్‌ఎక్స్‌పెక్టెడ్ అన్న. ఈ మా గల్ఫ్ మీద సాంగ్స్ తక్కువ. సాంగ్స్ తక్కువ తీస్తారు. చాలామంది అడిగిందేందంటే, "నువ్వు గల్ఫ్‌కెళ్ళినావా అన్న" అని. అవును. ఆ కష్టం తెలుసు కాబట్టే మనందరి కోసం ఒక పాట అని చెప్పి ఈ టైప్‌లో తీయాల్సొచ్చింది.
ఫైనల్గా అయితే అందరికీ గల్ఫ్లో ఉన్న వాళ్ళు కూడా, నేను గల్ఫ్ నుంచి వింటున్నా, గల్ఫ్లో ఉన్న వాళ్ళు ఒక లైక్ కొట్టండి అనే ఒక పాటను తీసుకొచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే వాళ్ళ బాధని మీరు చూపించారు.
అవును. ఫస్ట్ సాంగ్‌తోనే నన్ను జనాలు వాళ్ళ ఒక టూ డేస్లోనే మనకు పది లక్షల మంది అంటే వన్ మిలియన్ వాళ్ళ గుండెలలో నన్ను పెట్టుకున్నారు. అంటే ఏ ఏ టైప్లో నన్ను ప్రేమిస్తున్నారో, ఈ సాంగ్ కోసం ఎంతమంది వెయిట్ చేశారో నాకు చాలా అసలు మాటలు కూడా చెప్పడానికి రావట్లేదు, అంత హ్యాపీగా ఉంది. సో వాళ్ళ కోసం నెక్స్ట్ నుంచి కూడా మంచి మంచి ప్రాజెక్ట్స్ వాళ్ళకు అందిస్తాం.
మీ సాంగ్కి కొంతమంది కామెంట్స్ పెట్టారు, అందులో నేను కొన్ని కామెంట్స్ని కూడా నోట్ చేసిన అనమాట.
అవునా?
అందులో ఒకటి ఏంటంటే కన్నీళ్ళు కావు అవి ఆనంద బాష్పాలురా అనే ఒక లిరిక్ ఉంది చూస్తున్నారా?
అవును అవును.
సో ఇట్లాంటి ఒక లిరిక్ని పెట్టాలి అని మీకు ఎందుకు అనిపించింది?
ఎందుకంటే మా వై మా వైఫ్ మిస్ అయింది మేడం అట్లా.
పెళ్ళయింది మీకు?
అవును.
ఎన్ని ఇయర్స్ అవుతుంది పెళ్ళి?
త్రీ ఇయర్స్ అయిపోయింది.
పిల్లలు?
చిన్న బాబు మొన్న టూ వన్ మంత్.
ఓకే. ఇందులో మీరు యాక్టింగ్ చేసినప్పుడు మీరు ఫస్ట్ టైం అని చెప్పారు స్క్రీన్ పైన, ఏదైనా ఫియర్ కానీ లేకపోతే ఎట్లా వస్తుందో ఏమో, జనాలు నన్ను ఏమైనా అంటారేమో అనే ఒక ఇంటెన్షన్ ప్రతి ఒక్కరికి ఉంటుంది ఫస్ట్ టైం చేసేటప్పుడు.
అవును.
మీరు అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేసిరా ఈ సాంగ్లో?
యాక్చువల్లీ అట్లా అంటే కొంచెం భయమైంది మేడం, ఫస్ట్ టైం కదా అండ్ స్క్రీన్ మీద కొంచెం భయమైంది. కానీ నాకు ఆ తపన ఏంటంటే చెయ్యాలి పక్కా. నాకు పాజిటివ్గా అంటే లక్ష్మణ్ చాలా సపోర్ట్ చేసిండు, నువ్వు చేస్తావన్నా, ఇది నీ స్టోరీ, నీ స్టోరీ జనాల్లోకి వెళ్ళింది, ఇక జనాలే డిసైడ్ చేస్తారు, నువ్వు చే జనాల్లోకి వెళ్తుంది, నువ్వు ఎట్లా తీస్తావో నీ ఇష్టం, ఇంకా నీ తపన ఏంది, ఇన్ని సంవత్సరాలు తపన ఏంది, నువ్వు ఎంత కష్టపడ్డావు, ఎంత బాధపడ్డావు, ఎంత మిస్ అయినావు, ఆ ఫీల్ని ఇందులో చూపి అన్నారు. అంతే,
మీకు ఈ సాంగ్ మొత్తంలా ఏవో ఒక లిరిక్స్ అయితే బాగా కనెక్ట్ అయి ఉంటాయి కదా, అలా ఏ లిరిక్స్ అది?
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ప్రతి ఒక్కటి.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. సరే ఒక రెండు ముక్కలు మా కోసం పాడితే మేము చూస్తాం.
ఖర్జూరాల కన్నా కమ్మాగుంటాయంట, లేక లేక నేను ఫోను చేస్తే నువ్వు హలో అన్నావంటే, బెల్లం బువ్వ కన్నా తియ్యాగుంటాయంట, ఎన్నాడో నాడు ఫోను చేసి బాగున్నావన్నావంటే, ఏడాది ఎండల్లో ఉంటేనై మోస్తున్నా నా బతుకు కష్టాలని, పిల్ల నీ సేయి పట్టాలని.
ఎందుకు అంత పెయిన్ ఎందుకు అనుభవించారు? తన చెయ్యి పట్టుకోవాలని మీ మీరు ఎందుకు అంత ఆరాటం? అంటే లవ్ మ్యారేజా?
Love marriage.
Love marriage అంటే ఇప్పుడు మీది మరదలు కాదా?
మ మర్దలే
వరుసకి మరదలే అవుతుంది.
అంటే దూరం relatives.
Okay okay. So తన కోసం తన చెయ్యి పట్టుకోవాలని ఎన్ని ఇయర్స్ మీ love?
Almost twelve years, twelve to thirteen years అట్లా.
Twelve ఇయర్సా? పన్నెండు సంవత్సరాల ప్రేమ కానుకనా ఈ పాట అయితే. ఓ my God.
అవును మేడం.
అంటే లక్ష్మణ్ మీరు మీట్ అయినప్పుడు చెప్పిరా అన్న నాకు ఇట్లా ఉండాలి లిరిక్స్, నా బాధ ఇది, నా కష్టం ఇది అని చెప్పారా?
నేను ఎప్పుడు చెప్పలేదు అన్నకు.
అన్నకి ఎట్లా తెలుసు మరి ఈ సాంగ్ ఇట్లా రాయాలి తనకు టచ్ అవుతుందని?
అన్న అన్న ఆ ఫీల్ నా దగ్గర నుంచి గ్రహించిండు. అంటే అన్నకు నాకు bonding six years, six years bonding. అన్నతో నేను ఆల్రెడీ ఒక ప్రాజెక్ట్ చేశాను, కానీ నేను ప్రొడ్యూసర్గా చేశాను. ఆ బాండింగ్లో అన్నకు నేను పడ్డ కష్టమైంది, నేను చూస్తున్న సిచ్యువేషన్ ఏంది అనేది అన్నకు అర్థమైంది. ఆ ఉద్దేశంతో అన్న ఒకసారి నీ లవ్ స్టోరీ చెప్తావా అంటే ఈ టైప్లో చెప్పాను. అన్న ఇది అన్న ఇది అని చెప్తూ ఉంటే ఇంతకంటే మంచి లవ్ స్టోరీ ఏడుంటదన్న అని చెప్పి దాన్నే అందరి జనాలు పక్కా కనెక్ట్ అవుతారు. ప్రతి ఒక్కళ్ళ సిచ్యువేషన్ ఇదే ఉంటుంది. సో దాన్నే మనము పాట రూపంలో తీద్దాము.
ట్వెల్వ్ ఇయర్స్ అంటారు మీరు, గల్ఫ్కి ఎన్ని ఇయర్స్ అయింది?
ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అవుతుంది.
అంటే టెన్ ఇయర్స్ మీరు తనకి దూరం ఉన్నారు.
అవును.
మరి మీరు ఆ దూరం ఉన్నప్పుడు తను ఒకసారి ఫోన్ చేసి హలో అన్నప్పుడు తీయదనం తెలిసిందా?
చాలా మేడం. అసలు అవి వాటర్ వస్తూ ఉంటాయి వాట కళ్ళల్లో. ఆహ్, ఎందుకొచ్చాంరా ఇక్కడికి అన్న ఫీల్ కూడా వచ్చింది. చాలా సార్లు వచ్చింది. అంత ఎందుకు ఆహ్, అమ్మాయిని చూసినప్పుడు ఎంత ఫీల్ వచ్చింది. అమ్మాయి అమ్మాయినా అంతే. ఎందుకంటే డ్యాడీ లేడు. అమ్మ ఒకతే ఉంటది ఇంటి దగ్గర.
ఓకే.
తమ్ముడున్నాడు చిన్నోడు. కానీ అమ్మాయికి ఎంత ఫీల్ అయిందో అమ్మాయి అంతే. ఇద్దరు అంతే నాకు. అంత ఫీల్ అయితే హ్మ్. ఆ ఎమోషన్.
Seenayya కళ్ళల్లో గల్ఫ్ కష్టాలు చెప్పంగానే కన్నీళ్ళు వస్తున్నాయి. అంటే ఎంత పెయిన్ అనుభవించారు అనేది మాకు ఇప్పుడు అర్థమవుతుంది.
చాలా కష్టం మేడం. అంత దూరం ఫ్యామిలీకి దూరంగా ఉంటూ చేయడం అనేది చాలా కష్టం అది. హ్మ్.
ఇందులో ఇంకొక లిరిక్ ఉందండి, ఏది బంగారు నక్లెస్ నీకోసం తెచ్చిన అంటే ఆ నక్లెస్ నాకెందుకు, నల్ల పూసల దండు ఉంటే బాగుండు అనే ఒక, అంటే ఈ రోజుల్లో బంగారం కావాలి అని చెప్పి ఆ బంగారం కోసం ఎంతో మంది ఎన్నో అఘాయిత్యాలు చేసిర్రు.
బంగారు నకలేసు. హ్మ్. నల్ల పూసల దండ. అవును. అవును.
అలాంటి ఒక లైఫ్ స్టైల్లో మనం ఉంటున్నప్పుడు ఈ పాట తీసుకొచ్చి నల్ల పూసలు ఒక్కటి ఉంటే నాకు చాలు అనగానే అసలు అబ్బా ఇది కదా అసలైన లవ్ అనిపించింది నాకైతే ఈ సాంగ్ విన్నాక.
అవును. నా అదృష్టం ఏందంటే అమ్మాయి అలాగే వెయిట్ చేసింది మేడం. హ్మ్. చాలా ఫైట్ చేసింది.
గ్రేట్.
వాళ్ళ ఫ్యామిలీతో కూడా చాలా ఫైట్ చేసింది.
ఎందుకంటే మీ రిలేటివ్సే కదా.
ఆ! సేమే. కానీ ఆహ్, కొన్ని సిట్యుయేషన్స్ బట్టి ఆహ్, చేయాల్సొచ్చిందట్లా. ఎందుకంటే గల్ఫ్ వాళ్ళంటే ఒక ఇది అన్న ఉంటుంది కదా ఫ్యామిలీస్‌లలో.
ఓకే ఓకే.
సో, ఆ టైప్‌లో కొంచెం దూరం ఉండాల్సొచ్చింది. అవి ఇవి చాలా ఫేస్ చేసింది. అమ్మాయి ఎంత అంటే నా కథలో ఆమె హీరో. అమ్మాయే హీరో. అమ్మాయే కష్టపడ్డది.
అదేదో సినిమాలో అంటుంటే నేను విన్నా, ఏది పెళ్ళి అవ్వాలంటే అబ్బాయి ఉంటే సరిపోదు, కాన్స్టాంట్గా అమ్మాయి ఉండాలి, అప్పుడే పెళ్ళి అవుతుంది అని.
అమ్మాయి ఉండాలి. అవునవును.
మీ లైఫ్లో అది జరిగింది అయితే?
అవును. చాలా సపోర్ట్ పాజిటివ్ ఎప్పుడు. చాలా సపోర్ట్ చేస్తుంటది. అంతెందుకు ఇప్పుడు నేను నా డ్రీమ్ ఇది అంటే కూడా ఎప్పుడు కూడా నువ్వెందుకు అందులోకెళ్ళిపోతావు, అవసరం లేదు అని కూడా ఎప్పుడు అనలేదు. నువ్వు చెయ్యాలి కంపల్సరీ. చాలా సపోర్ట్ చేసింది నన్ను. బ్యాక్ బోన్. ఆహ్, ఫ్యామిలీ ఎంత బ్యాక్ బోనో ఆహ్, వైఫ్ అంతే బ్యాక్ బోన్.
మొగుడు ఉన్నాక కూడా తాళిని తీసేసి తిరిగే ఈ రోజులలో ఆ బంగారు కంటే కూడా ఈ తాళి ఇంపార్టెంట్ అని ఒక వర్డ్ మీరు చెప్పినప్పుడు ఇలాంటి వాళ్ళందరినీ చూసినాక మీకు ఏమనిపించింది?
అంటే నిజానికి మేడం సొసైటీలో ఈ ప్రేమ అనేది ట్రాష్ అయిపోయింది. చాలా వరకు ట్రాష్ అయిపోయింది.
టైం పాస్ అయిపోయింది.
హ్మ్. టైమ్ పాసే చేస్తూ ఉన్నారు. కానీ అది కాదు. ప్రేమ అంటే ఒక భార్య అంటే అమ్మకు, అక్కకు, చెల్లికి అన్నిటికీ మూలం భార్య.
అన్ని రకాలుగా భార్యనే మేడం. దాని తర్వాతనే
సో మీ లైఫ్లో మీ భార్యనే మీకు మూలరాయి
ఆ! ఆ ఆల్మోస్ట్ మేడం. ఫస్ట్ నాకు మ్యారేజ్ కాకముందు అమ్మ, అక్క. చాలా పాజిటివ్, చాలా ఎంత అంటే సెన్సిటివ్‌గా చూసుకుంటుండే నన్ను. అమ్మ, అక్క. అమ్మ తర్వాత, అక్క తర్వాత భార్యనే. నా లైఫ్‌లో వుమెన్స్ వెరీ స్ట్రాంగ్ మ్యామ్ మా లైఫ్‌లో. చాలా సపోర్ట్.
మీ లైఫ్లో.
నా లైఫ్‌లో నేను హ్యాపీ. చాలా లక్కీ. హ్మ్.
నిజంగానే తెలుస్తుంది Seenayya song చూసినాక.
సో, ఇది ఇదంతా కావడానికి కారణం వాళ్ళే.
నిజంగానే మీరు గల్ఫ్ నుంచి వచ్చే ఒక మూమెంట్లో మీ మరదలు మీకోసం వెయిట్ చేసి మీరు వచ్చి తన కళ్ళు మూయగానే ఏడ్చిందా? అలాంటి సిచ్యువేషన్స్ మీ లైఫ్లో రియల్గా జరిగినాయా?
అది వచ్చింది ఆల్రెడీ. కళ్ళు మూయలేదు గానీ ఆహ్, సడెన్‌గా చూసేసరికి ఏడ్చింది. దగ్గరకొచ్చింది నా దగ్గరికి. ఆహ్, ఒక సీన్ ఉంటది అందులో. నా దగ్గరకొచ్చి హ ఆహ్, హగ్ చేసుకోవడం. ఆ! సేమ్ సిట్యుయేషన్ జరిగింది మేడం. ఆ సిట్యుయేషను మాటల్లో చెప్పలేని సిట్యుయేషన్ అది.
ఈ సాంగ్ మొత్తం
అది కూడా మేము ఫ్యామిలీ పరంగా బ బయట కలిసాం. బయట కలిసి ఆహ్, ఇది అప్పటికే రెండు ఫ్యామిలీస్ మధ్యలో చిన్న చిన్నగా వద్దు అన్న స్ ఇష్యూసే ఉన్నాయి. సో, బయట కలిసినప్పుడు అదే ఫైవ్ ఇయర్స్ తర్వా ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఒక త్రీ టు ఫోర్ డేస్ నేను అక్కడ ఫారెన్‌లో ఉన్నాను. అంటే ఫారెన్‌లో ఫుడ్ తినకుండా ఉన్నా. బావ వాళ్ళకు ఇది ఆహ్, ఏంది వీడు ఇట్లెందుకు చేస్తున్నాడు ఒక దేశంలో ఉండి అని బావ వాళ్ళు ఏం చేసిందంటే వెంట వెంటనే ఫ్లైట్ టికెట్ ఇప్పించి వెళ్ళు నువ్వు అని చెప్పి ఇంటికి పంపించింది. ఒక ఫిఫ్టీన్ డేస్‌కి ఎమర్జెన్సీ టికెట్ ఉంటది. వెళ్తే అక్కడ అప్పటికే సాల్వ్ చేసుకొని రా అని చెప్పి బావ వాళ్ళు పంపించింది. కానీ అక్కడ సిట్యుయేషన్స్ వేరున్నాయి అన్నట్టు. సో, అమ్మాయి నాకు ఆహ్, బయట కలిసాము. ఆహ్, మాటల్లో చెప్పుకోలేము అది.
అట్లాంటి మెమొరీస్ చాలా ఉన్నాయి అయితే మీ లైఫ్లో.
చాలా హ్మ్.
మరి పార్ట్ టూ ఏమన్నా ఉందా ఈ సాంగ్?
పార్ట్ టూ పక్కా మేడం.
పక్కా ఉంది. ఇక మీరు ఇట్లా చెప్తే మళ్ళా మా ఆడియన్స్ అందరు అయ్యో ఇప్పటిదాకా వెయిట్ చేసి టెన్షన్ తట్టుకోలేకపోయినా మళ్ళీ పార్ట్ టూ అని అనుకుంటారు.
పార్ట్ టూ చాలా సస్పెన్స్ ఉంటది మేడం.
అవునా? సో ఇప్పుడు ఇందులో కూడా మాకు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి అనమాట, మాకు కూడా కొన్ని సస్పెన్స్లు ఉన్నాయి అనమాట. అదేంటి అంటే మేము ప్రోమోలో చూసిందంతా ఒక ఎత్తు అయితే క్వైట్ ఆపోజిట్ అయిపోయింది ఫుల్ సాంగ్ వచ్చినాక.
హ్మ్.
ప్రోమోలో చూపించిన పాయింట్స్ ఏమైనా ఉన్నాయా అంటే ఒకటి రెండే ఉన్నాయి.
అవును.
ఏదంటే ఆమె ఎప్పుడెప్పుడు నిన్ను చూడాలని ఇది ఒక్క లిరిక్ డాన్స్ ఒకటి వచ్చింది.
అవును. అవును.
రిమైనింగ్ ఫ్లైట్ ఏదైతే ఇట్లా ఫైర్ అంటుకొని అటు ఇటు ఊగిపోయినట్టున్న సీన్ కావచ్చు, లేకపోతే ఆ అమ్మాయికి సెలైన్స్ ఎక్కించినప్పుడు ఇవి మిస్ అయినాయి. జనాలల్లో కూడా ఈ డౌట్ ఉంది, నాకు కూడా ఈ డౌట్ ఉంది.
యాక్చువల్‌గా అవి ఫ్యామిలీ పరంగా ఉండే మేము అవన్నీ నార్మల్‌గా జరిగినాయి. కానీ ప్రోమోలో పెట్టి ఫుల్ సాంగ్‌లో తీయడానికి కారణం ఏందంటే యూనివర్సల్‌గా జనాలకు త ఆకట్టుకోవాలి.
బట్ ప్రోమోలో పెట్టి ఫుల్ సాంగ్లో పెట్టలేదు.
మనం మన కోసం తీయట్లే కదా సాంగ్. జనాలందరి గుండెల కోసం సీనయ్య అనేవాడు జనాల గుండెల్లో ఉండాలి.
ఒక్క నీ దగ్గరనే ఉండడం కాదు అనే ఉద్దేశంతోనే అన్న ఏం చేసిండంటే యూనివర్సల్గా చేసిండు సాంగ్ని ఆ టైప్లో.
ఓకే, యాక్చువల్లీ ప్రోమో చూసిన వాళ్ళందరూ ఏమనుకున్నారంటే ఏదో అవుతుంది.
ఫ్లైట్ so maybe maybe madam first song అయిపోయింది కదా, సో సెకండ్ దానికోసం క్వశ్చన్ మార్క్. అది జనాలకి ఎంతవరకు రిసీవ్ చేసుకుంటున్నారు, జనాలకి ఇది న్యాచురల్గా అనిపించిందా, ఆ ప్రేమ అది ఒకటి క్యూరియాసిటీ బాగుందా అనే ఉద్దేశంతో సెకండ్ పార్ట్ అంతే. అది ఒకవేళ జనాలు వాళ్ళ గుండెల్లో పెట్టుకొని ముందుకు తీసుకెళ్తే పార్ట్ టూ.
లక్ష్మణ్ అన్న కలం బట్టి తన థాట్స్ని ఒక బుక్ పైన పాట రూపంలో రాసిండు అంటే అది ఇంక ఈ సాంగ్ ఫ్లాప్ అవుతుంది అన్న ఇంతవరకు ఆ పేరైతే నేను వినలేదు.
లేదు, ఉండదు కూడా
అన్న అంత బాగా రాస్తాడు. తెలంగాణ యాస కావచ్చు, ఆ పదాల అమరిక కావచ్చు.
మేడం. యాక్చువల్గా లక్ష్మణ్ అన్న ఏం చేస్తాడంటే ప్రొడ్యూసర్ గురించి ఆలోచించు ఫస్ట్. అన్న ఏం చేస్తాడంటే జనాల గురించి ఆలోచిస్తాడు, జనాల నాడి గురించి ఆలోచిస్తాడు. జనాల నాడి ఏంది అది రిసీవ్ చేసుకున్నా అంటే ప్రొడ్యూసర్ ఆల్ ఆల్మోస్ట్ బతు బ్రతికినట్టే. సో ప్రొడ్యూసర్ గురించి ఎప్పుడు ఆలోచించాడు, ప్రొడ్యూసర్ మాట గురించి పట్టించుకోడు. నాకు ఈ టైప్లో ఆ టైప్లో అనేమి ఉండదు. ఆయన ఏంటంటే జనాల నాడి, నాకు జనాలు ఇంపార్టెంట్ ఆ ఉద్దేశంతో ఉంటాడు.
సో జనాలను క్యాచ్ చేసిండు కాబట్టి ఈరోజు అన్న పాట ఇంతమంది జనాల్లో ఉండిపోయింది.
అవును,
అట్లా ఆ ఫీల్ ఉంటుంది అన్న దాంట్లో.
అంటే ఎడిక్ట్ అయిపోతూ ఉంటారు చాలామంది, ఎడిక్ట్ అయిపోతుంటారు.
అవును, నిజంగా
అందులో నేను ఒకరిని, అన్నకు పెద్ద ఫ్యాన్ని నేను కూడా.
ఆ వరుసగా అన్న సాంగ్స్ హిట్ అయినాయి, వరుసగా హిట్ అయినాయి.
అవును,
అసలు ఇట్లాంటి ఒక హిట్ అవ్వడం అనేది చాలా రేర్ ఈ రోజులలో.
అంటే మేడం ఇప్పుడు చూడండి, ఖర్జూరాల కన్నా కమ్మ అంటే అట్లాంటి థాట్ ఎవరికి రాదు.
నిజం, ఇది బెల్లం పువ్వుతో కంపేర్ చేయడం
అట్లాంటి బెల్లం పువ్వు ఇవి కంపేర్ చేయడం అనేది కొంతమంది మేధావులకే వస్తుంటాయి. అందులో లక్ష్మణ్ అన్న ఒకడు.
<laughs> నిజంగానే.
అన్న గురించి ఏదో పక్కకుండి చెప్తున్నా అని కాకుండా, ఎందుకంటే నేను చూస్తా కదా అన్నని, పక్కా ఇది అన్న.
సో తెలుసు
సో దా దాంట్లో నుంచి పుట్టిందే సీనయ్య గుండు.
నిజంగానే. అసలు ఈ సీనయ్య ఏంట్రా బాబు, సీనయ్య అనే పేరు పెట్టిరు అనుకున్నా కానీ ఈ రోజు ఈ సీనయ్య స్టోరీనే తీసిరని చాలా మందికి తెలియదు. సో ఈ సీనయ్య లైఫ్ స్టోరీ ఈ పాట అన్నమాట. ఓకే, ఇందులో
గల్ఫ్లో ఉండే ప్రతి ఒక్కళ్ళ బావమరదళ్ళది ఇదే స్టోరీ మేడం, నాది ఒక్కడే కాదు.
బావ మర్దల్లే కావచ్చు, లవర్సే కావచ్చు, అటు ఫ్రెండ్సే కావచ్చు, ఫ్యామిలీ మెంబర్సే కావచ్చు, కానీ ప్రతి ఒక్కరు
అవును, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు ఇదే. గల్ఫ్లో ఉన్న వాళ్ళది ప్రతి ఒక్కళ్ళ సిచ్యువేషన్ ఇదే. నేను చూసినా కదా దగ్గర నుంచి, నాతో ఉన్న ఫ్రెండ్స్ ఉండే కదా, ప్రతి ఒక్కళ్ళ ఫ్యామిలీ ఇదే. బా ఫోన్లు నైట్లో పాటు ఫోన్ చేసుకుంటూ బాధపడ్డ రోజులు ఉన్నాయి మేమంతా. మేము ఫోన్లు చేస్తూ బాధపడుకుంటా అమ్మ వాళ్ళతో మాట్లాడడం కానీ, నేను వచ్చేస్తా అన్న ఫీల్తో కానీ ఇవన్నీ ఉంటాయి అన్నట్టు చాలా అనిపిస్తాయి. అవి లోపల పెట్టుకోలేము. అండ్ అక్కడ కూడా చాలా ఎట్లా అంటే వాళ్ళ కంట్రీలో వాళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఉంటుందో మన కంట్రీలో మనకు అంత రెస్పెక్ట్ ఉండదు.
కానీ అక్కడ ఏమైపోతదంటే వాళ్ళ కంట్రీ వాళ్ళకి ఆళ్ళంత ఎంత రెస్పెక్ట్ ఇస్తారో మనకంత ఇయ్యరు అక్కడ కూడా. అక్కడ ఉండదు మనకు ఆహ్, రెస్పెక్ట్ ఇక్కడ కూడా ఉండదు. సో, అది కొంచెం ఫీల్ ఉంటదన్నట్టు మాకు. అరే మన బతికే ఇక్కడైనా అదే బతుకు, అక్కడైనా అదే బతుకు, ఎట్లరా మనం ఎప్పుడురా ఫ్యామిలీతోని మంచిగా బతికేది అన్న ఫీల్ వస్తుంటదన్నట్టు.
సో ఇప్పుడు మరి ఇప్పుడన్నా గల్ఫ్ను వదిలేసి ఇక్కడికే వచ్చేసిరా, లేకపోతే మళ్ళీ పోయే ఛాన్స్లు ఏమైనా ఉన్నాయా?
ప్రెజెంట్ అయితే ఏం లేవు మేడం. కానీ గల్ఫ్ కోసం సీనయ్య ఎప్పుడు ఉంటాడు.
ఓకే
ఎందుకంటే ఓ టెన్ ఇయర్స్ బాండింగ్ కదా గల్ఫ్ కోసం. సో, సీనయ్య ఎప్పుడు గల్ఫ్ కోసం ఉంటాడు.
ఓకే మాకు తెలిసిన సిరిసిల్ల పాటల పల్లకి ఛానల్ ప్రొడ్యూసర్ కూడా ఇట్లానే వేరే దేశాలు గల్ఫ్ కంట్రీస్లో ఉండి వర్క్ చేస్తారనమాట.
హ్మ్.
తను ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ ఫ్యామిలీ పడ్డ ఆవేదన నేను చూసినప్పుడు లిటరల్లీ నాకే అనిపించింది, నిజంగా అసలు ఎట్లా ఫ్యామిలీని వదిలేసి ఉంటారు అన్ని డేస్, అసలు సాధ్యమా అని ఒక క్వశ్చన్ మార్క్ రేజ్ అయింది.
అవును.
మళ్ళీ ఈరోజు మీరు వచ్చి చెప్తుంటే నాకు నిజంగా
కష్టమైతది మేడం. ఆహ్, ఇప్పుడు ఆల్మోస్ట్ నేను టెన్ ఇయర్స్ కదా! దాంట్లో ఎయిట్ ఇయర్స్ నుంచి నేను ఒక హాలిడే తీసుకోకుండా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పనిచేస్తూనే ఉండేవాడిని. హాలిడే ఉండకుంటుండే. అంత కష్టం, అంత ఇది ఉంటదన్నట్టు.
అన్ని కష్టాల నుంచి ఈరోజు వచ్చిన పాట సీనయ్య అనమాట.
అవును. సీనయ్య పాట.
ఓకే, ఇందులో ఒక దగ్గర అమ్మాయి ఫోన్ చేస్తే ఫోన్ కట్ చేస్తారు, దానికి ముందు ఏదో డిస్కషన్ జరుగుతుంది.
అవును.
అసలు ఆడ ఏం డిస్కషన్ జరిగింది, మీరు ఆ ఫోన్ ఎందుకు కట్ చేసి అంత ఇష్టం ఉన్నప్పుడు అన్న డౌట్ నాకు వచ్చింది.
ఇష్టపడ్డం అంటే వాళ్ళ ఫ్యామిలీతోని కొంచెం చిన్న ఇష్యూ అయితదన్నట్టు.
అది ఫ్యామిలీ ఇష్యూ లాగా చూపించాలనుకున్నా.
ఫ్యామిలీ ఇష్యూ ఆహ్, ఫ్యామిలీ ఇష్యూ అయితది.
ఓకే,
వాళ్ళేందంటే నువ్వెంతరా నా కొడుకా అన్న ఫీల్‌తోని ఉంటది. అప్పుడు నేనేమైపోతానంటే అమ్మాయిని చూస్తా, అమ్మాయిని వదులుకోలేను. వాళ్ళేమో మన దగ్గరికి రానియ్యలేని సిట్యుయేషన్. సో, నేనెళ్ళిపోతా అన్నట్టు. అక్కడనే ఉండి అమ్మాయి ఫోను చేస్తూ ఉంటది. ఫోను చేసే లోపే నాకు టికెట్ వచ్చి ఎళ్ళిపోతా అన్నట్టు.
పింకు
పింక్.
పింకు అని పిలుచుకుంటారా మీరు? ఓకే, సో ఫోన్ కట్ చేసిర్రు, వెళ్ళిపోయారు ఇక అప్పుడే గల్ఫ్కి.
అవును.
మళ్ళీ
ఆ! ఎళ్ళిపోయాను అప్పటికి.
చూడకుండా వెళ్ళిపోయారా మళ్ళీ వెళ్ళేటప్పుడు?
అంతే ఇంకా. అంటే అప్పటికే అవమాన పడిపోయినా కదా!
నార్మల్గా ఇట్లాంటివి జరిగినప్పుడు ఈ రోజులలో ఎవరైనా ఫ్యామిలీ వచ్చి ఇట్లా మాట్లాడినప్పుడు పొడి చేయడము, లేకపోతే ఫైట్ చేయడము, కొట్టడము ఇట్లాంటివి చూస్తున్నాం. కానీ మీరు ఏమనకుండా అంత సైలెంట్గా తిరిగి వెళ్ళిపోయింది, ఇంత సింపుల్గా అనిపించింది.
అంటే ఒక ఎనకకు సపోర్ట్ ఉంది అంటే మనము ఏమన్నా చెప్పడా ఏ ఉంటది మేడం. మనకు ఎనకకు బలం లేదు. బలం లేనప్పుడు సైలెంటే ఇంపార్టెంట్. సైలెంట్‌గా ఎళ్ళిపోవడమే అంతే. అప్పుడు బలాన్ని తెచ్చు బలం తెచ్చుకొని ముందుకు రావాలి అంతే. అప్పుడే సీనయ్య వస్తూ ఉంటాడు కదా ఫ్లైట్‌లో.
కానీ నిజంగా ఫస్ట్ టైం యాక్ట్ చేసినా కూడా జీవించిర్రు అందులో మీరు యాక్టింగ్లో.
Thank you so much madam. నిజంగా thank you so much.
నాకు బాగా నచ్చింది. ఆ అమ్మాయి ఆ అమ్మాయి అంటే మాకు ఎప్పటి నుంచో తెలుసు, బాగా చేస్తుంది ఆబ్వియస్లీ. కానీ మిమ్మల్ని ఫస్ట్ టైం చూసినప్పుడు అది బాగా చేశాడు ఇతను కూడా, క్యూట్గా అనిపించింది. ఎక్కడ అంటే మీరు బట్టలు సర్ది పెట్టెలో పెడుతున్నప్పుడు ప్రోమోలో వచ్చిన దాంట్లో కావచ్చు, లేకపోతే ఇందులో మీరు చేస్తున్న వర్క్ కావచ్చు, తిని ఇట్లా ఎగరేయడం కావచ్చు, బాగా అనిపించింది కొన్ని కొన్ని moments.
అవును. హ్మ్. Thank you so much madam. లోపట ఉన్న ఒక ఇంకో ఆత్మని బయ బయటకు తంతూ ఉంటాడు అన్నట్టు.
ఈ సాంగ్లో మీరు ఒకటి రాసిరు, ఏది ఈ సీనయ్య గుండున్నది గుండి ఉన్నదే అని మీరంటే అందరు అంటే లిరిక్స్.
గుండున్నదే అంటున్నారు. యాక్చువల్ ఏంటంటే వాడుక భాషలో సీనయ్య గుండున్నది, సీనయ్య గుండున్నది అని అంటారు.
అవును
సో ఆ ఉద్దేశంతో అన్న ఏంటంటే వాడుక భాషను చూపించిండు.
అవును.
మనము ఏదో సీనయ్య గుండి ఉన్నదే అనే ఒక ఫీల్తో రాదు అది. ఏంటంటే మన వాడుక భాష సీనయ్య గుండున్నదిరా, అదే సీనయ్య గుండున్నదిరా అని ఆ విధంగానే ఉంటుంది. చాలామంది నాకు కూడా అన్నారు, కానీ అది వాడుక భాషతో పోయింది.
అయితే ఇందులో ఒకటి ఉంది చూసినారా, దగ్గరున్నా నీకు దూరం ఉన్నా ఏడున్నా నీ వాడిని. అయితే ఇందులో దగ్గరున్నా కూడా ఒకరిని కాకుండా మల్టిపుల్ బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేసిన వాళ్ళు ఉన్నారు పక్కన పెట్టుకొని.
ఉన్నారు.
కానీ మీరు ఎన్ని సంవత్సరాలు గల్ఫ్లో ఉంటే కూడా మీకోసం ఎదురు చూసే ఒక అమ్మాయి నిజమైన ఒక ప్రేమను మీరు చూపించే చూస్తున్నారు ఈ లిరిక్స్లా. హ్యాట్స్ ఆఫ్ అనిపించింది నాకైతే నిజంగా.
Thank you so much madam.
ఇట్లాంటి ఈ రోజుల్లో జరిగే ప్రతి దానికి కూడా మీ పాటను కంపేర్ చేసి చూసుకుంటే ఇది కదా సరే మనకు కావాల్సిన మన సాంప్రదాయం ఇది, కానీ ఏదో చిల్లర చిల్లర అయిపోతుంది అనిపించింది.
కానీ చాలామంది అట్లా అనుకుంటే మనకు బయట చూసేటివన్నీ నిజాలు కావు మేడం. కొన్ని అంటే బ్యాక్లో కూడా చాలా కష్టపడ్డ కపుల్స్ ఉన్నారు, కష్టపడ్డ లవర్స్ ఉన్నారు, ఫే ఫేస్ చేస్తున్న చాలామంది బావ మరదళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ ఇది డెడికేషన్ అంతే అంతే.
ఓకే.
ఎందుకంటే నేను వాళ్ళ గురించి ఇప్పుడు మీరు అన్నారు కదా ఇద్దరితో ఉన్నారు ముగ్గురు, అవి వాళ్ళని పక్కన పెడితే మిగతా వాళ్ళ కోసం ఈ సాంగ్ డెడికేషన్. అంటే ఎవరికి చెప్పుకోలేను మేడం, ఎవరికి ఇప్పటివరకు చెప్పుకోలేదు నేను ఇట్లా.
హలో.
హలో.